జడ్పీహెచ్ఎస్ నిట్టూర్ మండలము జిల్లా పెద్దపెల్లి పాఠశాలలో పనిచేస్తున్న ఎల్ శంకరయ్య ఎస్ఏ ఫిజిక్స్ నిట్టూరు. ప్రతిరోజు క్లాసులో గుడ్ మార్నింగ్ చెప్పద్దు జై భీమ్ అనాలి అని బెదిరిస్తున్నారు. పాఠశాలలో లేని కుల వివక్షతను తీసుకొని వస్తున్నారు. టీచర్లపై మోపిన తప్పుడు కేసులకు తనకు అనుకూలంగా సాక్ష్యం చెప్పాలని. శంకరయ్య సార్ డబ్బులు ఇస్తానని ఏదైనా కొనిస్తాను అని ఫోన్ చేసి బెదిరిస్తున్నారు. ఇంటింటికి తిరిగి తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టాలని మమ్ములను మా పేరెంట్స్ ను ఒత్తిడి చేస్తూ సంతకాలు చేయించుకున్నారు. ఇట్టి విషయాన్ని ఈరోజు డి.ఇ.ఒ పాఠశాలకు వచ్చినప్పుడు అందరి సమక్షంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ విషయాన్ని రాతపూర్వకంగా తెలియపరిచారు.
అలా గోడ పెడితే గోడ మన పేరెంట్స్ వచ్చి తీపిచ్చారు. మీటింగ్ జరిగినప్పుడు ఇన్ని సంవత్సరాలు గోడలు మధ్యలో గోడ పెట్టాలి సార్. పిల్లలు నీళ్ళు తాగడానికి అందుకే ఈ రోడ్డు మీద
కానీ మీరు కొట్లాడి మా ఊరు ఆగం చేస్తాం ఎవరు ఊరుకుంటారు? మేము ఏమంటారు చెప్పేది వినండి సార్.
బయట నాగం చేస్తారు, బయట చేసుకోవాలి పంచాయతీ. పొలగాళ్ళ జీవితం ఖరాబ్ చేస్తారు. మనం పెట్టమా? పేపర్ తెస్తే రెండు రమ్మారు. మనం పెట్టి పెట్టి రావాలండి. ఆయన పెట్టించుకున్నాను భయపడతారా?
మీరు గిడ్డేనండి సార్, ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తాను నేను. మీరేనండి పేరెంట్స్ బయటకు వచ్చారు. మీరు పోయి ఎంఈఓ దగ్గర మీ 10 మంది పోయి మేము సార్ మేము స్కూల్కి వెళ్ళాం, మాకు ఇంత ప్రాబ్లం అవుతుంది, మా మీద కేసులు అవుతున్నాయి, మా పరిస్థితి ఏంటని చెప్పేసి మీరు ఎంఈఓ దగ్గర కూర్చోపోయారు, కలెక్టర్ దగ్గర కూర్చోపోయారు. అరే చేయకపోతే వాళ్ళు రాని లక్ష్యంగా లేస్తారు పిల్లలు కూర్చొని.
నేను కూడా చెప్పమంటాను.
పోలీస్ కావాలా? కేసు కావాలా? కానీ పోనీ. కేసు కావాలి మా మీద. మేడం కేసు పెడతానే కదా. పెట్టండి. DO madam police.
తిత్తుండు ఆ సార్ మాకు ఫిజికల్ సైన్స్ చెప్తాడు.
ఈ సార్ అన్న ఈ సార్ల భార్య మీద ఎక్కితే మరి అసలు చదువు చెప్ప రావద్దు, ఇంటికనే ఉండాలి.
ఒకవేళ మేము ఫెయిల్ అయితే సారే బాధ్యత.
భర్త భార్యలు కనుగొన్నప్పుడు చదువు చెప్ప రావద్దు.
సార్ను పంపించి వేరే సార్ను రావాలని కోరుకుంటున్నాను.
భార్య భర్తలు వాళ్ళని మొత్తం తీసేయాలని నేను కోరుకుంటున్నాను.
అందరితో పైసలు ఇస్తాం, సపోర్ట్ అది ఇది అంటుండు.
ఇద్దరు ఉండద్దు, ఇద్దరు స్కూల్లో చెప్పొద్దు సార్. వాళ్ళు ఉన్న రోజులు పొలగల జీవితం ఖరాబ్ అవుతుంది. నేను ఒకటే మాట్లాడు.
ఇట్లా ఊరికే జై భీమ్ జై భీమ్ అను అంటుండు.
ఐశ్వర్య
గుడ్ మార్నింగ్ చెప్తే అట్లా అంటుండు, నమస్కారం చెప్తే అట్లా అంటుండు.
ఫోటో తీసుకుంటాడు.
ఊరికే ఎప్పుడైనా జై భీమ్ జై భీమ్ అను అంటుండు. ఊరికే కుల వివక్ష అనేది ఇస్తుండు.
నిన్న నైట్ అంతా ఏడ్చింది సార్.
సార్ను పంపించి వేరే సార్ని తీసుకురావాలని గవర్నమెంట్ను కోరుతున్నాను.
10వ తరగతి అమ్మాయిలు ఫెయిల్ అయితేనైతే సార్లే బాధ్యతలు, సార్లే వేయాలి.
ఇక సారు మొత్తం అది ఊరికే కుల వివక్ష చేస్తుండు, ఊరికే గలీజ్ చేస్తుండు.
లొల్లి పంచాయతీ ఇక్కడ పెట్టుకోవద్దు మళ్ళీ.
సారు పోవాలని ఊరికే అంత గలీజ్ చేస్తుండు.
అంతే ఫోటో తీసుకుంటాడు.
మంచిగా చెప్తలేడు, మంచిగా చేస్తలేడు.
అట్లనే వైట్ పేపర్ల మీద నైట్ మొత్తం నిద్ర రాత్రి ఆ రోజు తెల్లారుజామున
సారు పోవాలని,
వైట్ పేపర్ మీద పేరెంట్స్ సైన్
సారు పోయే వరకు ఇక్కడనే ఉంటాం. సారు పోవాలి, వేరే వేరే సార్ అన్న రావాలి. మాకు ఫిజికల్ సైన్స్ చెప్పాలి. మాకు మార్చి 21 తారీఖు నాడు ఎగ్జామ్లు ఉన్నాయి. మా ఎగ్జామ్ ఒకవేళ ఫెయిల్ అయితే సారే బాధ్యత.
3 నెలల నుంచి మా స్కూల్లో జరుగుతున్న విషయాల గురించి మాకు గత 10 రోజుల నుంచి తెలుస్తుంది. ఎల్ శంకరయ్య సార్ గారు ఎస్ రోహిత్ కుమార్ సార్ గారి మీద చేసిన ఆరోపణలు అన్నీ తప్పు. ఆయన కావాలని ఇట్లా ముగ్గురు సార్ల మీద కేసు పెట్టి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. స్టాఫ్ రూమ్లో కూడా నాకు కత్తి పట్టి ఫ్రూట్స్ కోయొచ్చు, మనుషుల తలకాయలు కోయొచ్చు అని చెప్పుకుంటే సార్లను భయపెట్టిస్తుండు. ఆయన వల్ల మా తెలుగు సార్ స్కూల్లోనే 240 షుగర్, 160 బీపీఐ కింద పడిపోయారు మా కళ్ళ ముందే స్టడీ అవర్ రోజు. అట్లనే ఆ టెన్షన్ వల్ల మాకు ఇప్పుడు రేపటి నుంచి ప్రీ ఫైనల్, ఇంకా 15 డేస్లో ఫైనల్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి. వీటి వల్ల మేము ఎఫెక్ట్ అయితే మాకు నష్టం జరిగేది మాకే. సార్స్ అంటే వాళ్ళు ఈ రోజు ఉంటారు, రేపు వేరే దగ్గర ట్రాన్స్ఫర్ అవుతారు, మళ్ళీ కష్టపడేది మేమే. కాబట్టి DO madam, collector sir ఇక్కడికి వచ్చి మా సమస్యను పరిష్కరించేదాకా మేము ఇక్కడ నుంచి పోము, క్లాస్కు పోము. మాకేమన్నా ఫెయిల్ అయితే మాత్రం మీదే బాధ్యత.
అదనే ఫెయిల్ అయితే సార్లే బాధ్యతనే. సార్లు చేయబట్టే లొల్లి అవుతుంది, సార్లే ఏదైనా చేయాలి పొలగాలకు.